ప్రస్తుతం లైవ్లో ఒక సంఘటన చోటు చేసుకుంది. భరణి తనుజ కోసం కెప్టెన్ డెమోన్కి అలాగే హరి తరిష్కి వీళ్ళిద్దరికీ కూడా చాలా గట్టిగా వార్నింగ్ ఇచ్చాడనే చెప్పాలి. ఇక అసలు విషయానికి వస్తే తనుజ ఫుడ్ విషయంలో హరీష్ని తిడితే హరీష్ నాకు నచ్చినట్టు చేస్తాను అంటూ పక్కన పెట్టేశాడు. అలాగే సంజన వాటర్ తాగుతూ తాగుతూ కిచెన్లో బాటిల్ పెట్టిందట. దానికి నానా రచ్చ చేసి అసలు ఆ సంజన గారు మీకు నీట్నెస్ ఏ తెలీదు, మీరు మీ ఇంటి దగ్గర ఉన్నట్టు ఇక్కడ ఉంటానంటే కుదరదంటే, ఈలోగా సంజన ఎందుకండి హరీష్ గారు మీరు అంత సీరియస్ అవుతున్నారు, జస్ట్ నేను ఇంకా వాటర్ కూడా తాగలేదు, తాగింది జస్ట్ అలా పెట్టాను, దానికి మీరు అంత ఓవర్ చెయ్యక్కర్లేదంటూ సంజన మాట్లాడుతుంటే హరి హరీష్ అయితే రెచ్చిపోయాడనే చెప్పాలి. మీరు అలా చేస్తే నేను ఊరుకోను, ఇది మీ ఇల్లు ఏం కాదు, ఇక్కడి నుంచి వెళ్ళండి అంటూ సంజన మీద చాలా గట్టి గట్టిగా అరిచి ఇక అక్కడే ఉన్న భరణి వెంటనే డెమోన్ పవన్ దగ్గరికి వెళ్ళి, డెమోన్ పవన్ అసలు నాకు అర్థం కావట్లేదు, ఇందాక తనుజ మీద ఫుడ్ విషయంలో సీరియస్ అయ్యాడు, ఇప్పుడేమో సంజన గారి మీద సీరియస్ అవుతున్నాడు, అసలు అతను ఏమనుకుంటున్నాడు, ఓవర్ చేస్తున్నాడని అనిపించట్లేదా నీకు, మేమెలా మాట్లాడుతున్నాం మీరు ఎలా మాట్లాడుతున్నాడు, కంటెంట్ కోసం తెగ కష్టపడతానంటే కుదరదని, అడిగిన చేసి పెడితే చేసి పెట్టమను, లేకపోతే నోరు మూసుకొని వెళ్ళిపోమను, అంతేగాని ఇష్టం వచ్చినట్లు ఆడవాళ్ళ మీద అలా రెచ్చిపోతున్నాడేంటి, తను ఏమన్నా పెద్ద హీరో అనుకుంటున్నాడంటూ భరణి చాలా గట్టిగా ఇచ్చుకున్నాడు. అంతేకాదు డెమోన్ పవన్, నువ్వు వెళ్ళి తనకు చెప్పు, ఎక్కువ ఓవర్ చేసేడంగో కుకింగ్ నుంచి తీసేస్తామని, అంతేగాని ఇలా ఓవర్ యాక్షన్ చేస్తానంటే కుదరదని చెప్పు అంటూ చాలా గట్టిగా డెమోన్ పవన్కి ఇచ్చాడు. అయితే డెమోన్ పవన్ హరి తరిష్ దగ్గరికి వెళ్ళి చెప్పాడు, ఎందుకన్నా అలా చేస్తున్నావంటే వాళ్ళేమన్నా పెద్ద తోపులను ఫీల్ అవుతున్నారా, సెలబ్రిటీస్ అని ఇదవుతున్నారా అంటూ ఏవేవో పిచ్చోలా మాట్లాడుతున్నాడు అసలు హరీష్. ఏ ఇక భరణి కలగజేసుకొని ఇంకొకసారి చెప్తున్నాను, ఇందాక తనుజ విషయంలో కూడా నువ్వు చాలా ఓవర్ అయ్యావు, మళ్ళీ ఇప్పుడు సంజనా గారిని అంటున్నావు, అమ్మాయిలతో ఎలా మాట్లాడాలో నేర్చుకో అంటే నువ్వు నేర్పియాలి మరి అంటూ ఇష్టం వచ్చినట్లు మాట్లాడాడు హరీష్. అయితే అప్పటి వరకు కూల్గా ఉన్న భరణి ఇంకొకసారి అలా మాట్లాడితే చంప చెల్లు మనిపోతుందంటూ లైవ్లో ఇద్దరు వాదన చాలా గట్టిగా ఆర్గ్యూ జరిగింది. దీంతో తనుజ అక్కడి నుంచి భరణిని తీసుకెళ్లిపోయాడు. ఏదేమైనా సరే హరి తరిష్కి కొంచెం సైకో అంటున్నారనే చెప్పాలి. మరి మీరేమంటారనేది కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇది విన్నాక ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు అనేది కూడా. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.